Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. మీ అందరికీ తెలుసు ఈ కలర్, ఈ సారీ గురించి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ మనం ఒక 3 to 4 times ఈ వీడియో అనేది పెట్టాము. నేను మళ్ళీ అదే వీడియోని డౌన్లోడ్ చేయకుండా ఫ్రెష్గా ఒక వీడియో అనేది చేస్తున్నాను. ఇక్కడ రెండు నెంబర్స్ ఇచ్చామండి. రెండు నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే Anshu Tuffy సారీస్ నెంబర్ ఉంది కదా పైనది, అది కొంచెం పేమెంట్స్ అనేది ప్రాబ్లం అవుతుంది కాబట్టి మీరు కింద నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి గూగుల్ పే are PhonePe చేయొచ్చు. అంటే కొంతమందికి వచ్చేసి పైన నెంబర్ వర్క్ అవుతుంది, కానీ కొంతమందికి ఫెయిల్డ్ అని వస్తుంది. వాళ్ళ కింద నెంబర్కి అయితే చేసి ఆ నెంబర్ మళ్ళీ Anshu Tuffy సారీ నెంబర్కి పెట్టేయొచ్చు అనమాట. ఓకే, అంటే మళ్ళీ పేమెంట్ దానికి చేసాం కదా అని మళ్ళీ అక్కడ ఆల్రెడీ కాంటాక్ట్లో ఉండి మళ్ళీ దీనికి కాంటాక్ట్లోకి వచ్చారనుకోండి, ప్రాబ్లం అవుతుంది. పేమెంట్ దేనికి చేసినా కానీ మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్లో ఉంటారో అదే నెంబర్కి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ అనేది పెట్టేసేయండి. Okay, Google Pay or PhonePe మాత్రమే ఉంది. ఈ శారీ గురించి నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వైట్ కలర్ బేస్ మీద వచ్చినటువంటి శారీ అండి. శారీ మొత్తం కూడా మనకి pink and green colour combination floral print ఇచ్చారు. అలాగే ఈ శారీలో మనకి ఇక్కడ పళ్ళు చూడండి, టోటల్ గా ప్లెయిన్ వచ్చింది. ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను మళ్ళీ ఫ్రెష్గా అంటే దాన్ని డౌన్లోడ్ చేసి పెట్టేస్తే నాకు అయిపోతుంది కదా. కాకపోతే ఏంటంటే మొన్న లాస్ట్ టైం వచ్చిన శారీస్ ఏవైతే ఉన్నాయో ఆ శారీస్కి పళ్ళు వచ్చింది. నేను అంటే శారీస్ అన్ని ఓపెన్ చెయ్యం కదా, మనకి సేమ్ మిడిల్ పార్ట్ లో డిజైన్ ఇలా ఉంది కదా అని చెప్పేసి నేను ఇలా అదే సేమ్ ప్లెయిన్ అనుకుని పంపించేశాను. తర్వాత ఒక సిస్టర్ చెప్పారు, చెప్పిన తర్వాత తెలిసింది పళ్ళు వచ్చిందండి, నేను ప్లెయిన్ వచ్చింది అనుకుని ఆర్డర్ చేసుకున్నాను అని చెప్పారు. అప్పుడు మాత్రం మేము గమనించాము. మీకు ఇట్లా పళ్ళు వచ్చిన శారీ అయినా రావచ్చు, లేదు అంటే ఇట్లా ప్లెయిన్ అంటే ప్లెయిన్ అంటే ఆ ఫ్లోరల్ ప్రింట్ ఉంది కదా శారీలో, ఇలా ఉన్నదైనా రావచ్చు. ఏదైనా ఫిక్స్ అయ్యి మాత్రమే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే అన్ని శారీస్ మేము ఓపెన్ చేసి చూసి పంపించలేం కదా. మీరు ఏది వచ్చినా తీసుకునేలాగా మాత్రమే ఆర్డర్ చేసుకోండి. కానీ స్టాక్ అనేది మాత్రం ఓన్లీ ఒక 50 శారీస్ మాత్రమే వచ్చాయి. ఆర్డర్ అయితే పెట్టాము, ఇది వేరే షోరూంలో తెచ్చాము. బ్లౌజ్ మాత్రం అంటే ఇట్లా లైన్స్ రాని శారీకి ఇదే బ్లౌజ్ వచ్చింది, వచ్చిన శారీకి బ్లౌజ్ అయితే ఇదే వచ్చింది. జస్ట్ ఇక్కడ మాత్రమే మనకి చేంజ్ అయింది అనమాట, జస్ట్ పళ్ళులో మాత్రమే చేంజ్ అయింది. మనం ఫస్ట్ వీడియో సెకండ్ వీడియో చేసిందంతా కూడా ఇదే శారీ అనమాట. అంటే ఇట్లా ప్లెయిన్ పళ్ళులో లైన్స్ రాకుండా వచ్చినటువంటి శారీ చేసాము. సో ఇదైనా రావచ్చు, అదైనా రావచ్చు, అలా అయితే ఆర్డర్ చేసుకోండి. మన వీడియోస్కి సంబంధించి ఏవైనా 2 శారీస్ కనుక ఆర్డర్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ శారీ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు పే చేయాల్సి వస్తుంది. లాస్ట్ టైం ఏంటంటే మనకి 200-300 శారీస్ వచ్చాయి కాబట్టి నేను ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను. ఇప్పుడు మనకు వచ్చిందే 50 శారీస్ అండి, అది కూడా లోకల్లో తెప్పించాము కాబట్టి వీటికి 2 శారీస్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియోలో శారీ మీకు నచ్చితే ఆర్డర్ చేసేసుకోండి. దీని తర్వాత డైలీ వేర్ శారీస్కి సంబంధించి కొత్త కలెక్షన్ వచ్చింది, ఆ వీడియో కూడా ఇంకొక 1 అవర్లో వీడియో అప్లోడ్ చేస్తాం.
అది కూడా చూసి అందులో ఒకసారి ఇందులో ఒకసారి తీసుకున్నా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మంచి కలెక్షన్స్, న్యూ కలెక్షన్ వచ్చింది డైలీ వేర్ శారీస్కి సంబంధించి. అంటే కానీ ఆ వీడియో మాత్రం మనం అన్షు టఫీలోనే పెడతాము. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఆ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి ఆ శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కంపల్సరీ వీడియో ఉండాలి. వీడియో లేకుండా శారీ అయితే రిటర్న్ తీసుకోము. ఈ వీడియోకి ఎంతమంది లైక్ చేస్తారో చూస్తాను. అలాగే కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ ఉందండి, తప్పకుండా కమెంట్ చేస్తారు అని అనుకుంటున్నాను. దీని తర్వాత ఒక 1.5 అవర్లో డైలీ వేర్ జార్జెట్స్లో కొత్త కలెక్షన్ వచ్చింది. ఆ వీడియో కూడా మేము అప్లోడ్ చేస్తాం. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి తీసుకోవడానికి ట్రై చేయండి. ఒక 100 రూపీస్ వరకు మీరు మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. Okay, love you all, thank you.